ఏంటి అంత సీరియస్గా చూసేస్తున్నారు భవానీ షాను అని అనుకుంటున్నారా? షానుకైతే క్లాస్ జరుగుతుంది.
Information.
Very good. How many syllables? For, may,
Information.
మీ గురించి నాకు తెలియదు కానీ నా చిన్నప్పుడు English reading అంటే I N N I N N F O R M A T I O N F O R M A T I O N ఇలా చదివేదాన్నండి. కానీ బట్టి పట్టి చదివిన చదువులు ఎగ్జామ్ టైంలో అసలు ఏమీ గుర్తుండవు. పిల్లలకి బాగా చదవడము రాయడము వస్తేనే వాళ్ళు చదువు పైన ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారండి. సో అందుకనేసే నేను షానుకి సఫిక్సెస్ అయితే నేర్పిస్తున్నానండి.
Helpful.
Helpful. Joyful.
Very good.
ఒక పదాన్ని ఎక్కడ బ్రేక్ చేసి చదవాలి అన్నది నేర్పిస్తారు.
Fraction. Fraction.
Next one.
Sub subtraction.
ఆ టీచర్ నేమ్ మౌనిక అండి. తన దగ్గర షానుకి మనుకి నేను ఫోనిక్ క్లాసెస్ అయితే నేర్పించాను. పిల్లలకి చిన్నప్పుడే ఫోనిక్స్ నేర్పించామనుకోండి, వాళ్ళకి చదవడము రాయడం అన్నీ ఈజీగా వస్తాయి.
It's recreation.
Recreation. Posture.
ఇప్పుడు ప్రతి సబ్జెక్టు పిల్లలకి ఇంగ్లీష్లోనే ఉంటుంది కదండి. సో అలాంటి ఇంగ్లీష్ను చదవడం వాళ్ళకి నేర్పించామనుకో, వాళ్ళు అన్ని సబ్జెక్టులను ఇష్టంగా చదువుతారు. అమ్మలే మొదటి గురువు అంటారు కదండి. సో మీరు గనక నేర్చుకోవాలి అనుకున్నా కూడా టీచర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మీ పిల్లల్ని కూడా జాయిన్ చేయొచ్చు. టీచర్స్ కూడా వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. క్లాసెస్లో మనకి ఇలాగా ఫ్రీ వర్క్ బుక్స్ అయితే ఇస్తారండి.